Hi friends, welcome to Chitti family. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను ఏమైనా నోటిఫికేషన్స్ కానీ ఏమైనా వీడియోస్ పెట్టితే షార్ట్స్ పెట్టినా మీకు అప్డేట్ వెంటనే వస్తుంది. అందరూ నా వీడియోస్ చూస్తున్నారండి, ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందరికీ ఫ్రూట్స్ అంటే ఇష్టం ఉంటుంది కదా. అలానే మా ఇంట్లో కూడా నాకు, మా బాబుకి, చిన్న బాబుకి ఫ్రూట్స్ అంటే ఇష్టం అండి. అందులో స్పెషల్గా సీతాఫలాలు. సీతాఫలాలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టం కదా. ఇది సీతాఫలాల సీజన్ కదా. సీతాఫలాల సీజన్లో సీతాఫలాలు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టం అండి, ఎస్పెషల్లీ మా బాబు, చిన్న బాబుకి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను అంటే సీతాఫలాలు అనేది తింటే ఈ సీజన్లో వస్తాయి మనకి, చలికాలంలోనే ఎక్కువ వస్తాయి సీతాఫలాలు. ఏంటంటే ఇప్పుడు ఇవి చూడండి, ఇది వచ్చేసి వైట్, ఇది వైట్ మా వారు తీసుకొచ్చారు. ఇది వైట్ సీతాఫలం కదండి. మామూలుగా అంటే ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ అండి. ఇది మందేసి పండిస్తారు. మందేసి పండించడం వల్ల దీనికి టేస్ట్ తక్కువ ఉంది. చిన్నవి ఉంటుంది, కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది. ఆ కాయ అయితే బాగుంటుందండి. ఇది వచ్చేసి మందేసి పండించడం వల్ల ఏమవుతుందంటే చూపిస్తాను చూడండి. మందేసి పండించడం వల్ల చూడండి, కాయ ఓపెన్ చేయంగానే చూడండి ఎలా వస్తుందో. ఇలా రావాలని ఏం లేదు ప్రతిదానికి, కాకపోతే కొన్ని కాయలకైతే ఇలా వస్తుంది. ఇదిగో చూడండి, మేము మా వారైతే రాత్రి ఒక అరడజన్ తెచ్చారు. అరడజన్కి ఇట్లానే ఉన్నాయి. లోపల చూస్తే మీకు కనిపిస్తుందా? లోపల చూస్తే ప్రతి దానికి పురుగులు ఉన్నాయండి. మనం పెద్దవాళ్ళమైతే ఓకే, ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. పురుగులు అయితే మీకు కనిపిస్తున్నాయా? ప్రతిదానికి పురుగులు ఉన్నాయి. అట్లానే చూడండి, ఇంకోటి చూపిస్తాను మీకు. చూడండి, ప్రతిదానికి పురుగులు ఉన్నాయండి. ఇంకొకటి ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద వైట్ కలర్లో ఉంటుంది. ఇవి వచ్చేసి మనం చూస్తే ఓకే, మనం చూస్తే ఏంటంటే తినకుండా పడేస్తాము. అదే చిన్నపిల్లలకి ఫ్రూట్ ఇచ్చామనుకోండి, ఈ ఫ్రూట్ వాళ్ళకి ఆ పురుగులు అనేది కనిపించవు. తినేరందులో ఉంటారు కానీ దాంట్లో ఏమున్నాయా అని చూసుకోరండి. నేను ఫేస్ చేశానండి ఇది రాత్రి మా బాబు దగ్గర. వాడికి ఫ్రూట్ ఇచ్చాను, వాడికి ఒకటి ఇచ్చాను, నేను ఒకటి తీసుకున్నాను. ఇద్దరు ఒకటి తీసుకున్నప్పుడు నా ఫ్రూట్లు అయితే పురుగులు ఉన్నాయి. నాకు భయం వేసింది. తిరిగి తీరా వాడు తింటూ చూసేప్పటికి వాడి దాంట్లోనూ పురుగులు ఉన్నాయి. ఇంకా వాడు తినలేదు, ఇంకా నేను తీసి దగ్గరుండి పెట్టాను. ఈ వైట్ కలర్ ఫ్రూట్లు అయితే ప్రతి ఫ్రూట్లో పురుగులు ఉంటున్నాయండి. కొంచెం మీరు సీతాఫలాలు ఇష్టంగా తినేవాళ్ళైతే కొంచెం చూసుకొని తినండి. దీంట్లో పురుగులు ఉంటున్నాయి ప్రతి ఫ్రూట్లో. మందేసి పండించడం వల్ల వీటి టేస్ట్ కూడా బాగోట్లేదు. ఇది వైట్లో ఉంది కదండి, వైట్లో ఉంది. కాకపోతే ఈ కలర్ ఉంటుంది. ఈ కలర్ ఫ్రూట్ అయితే బాగుంటుంది. దాంట్లో అయితే పురుగులు ఉండట్లేదు. ఈ వైట్ దాంట్లో అయితే ప్రతి దాంట్లో పురుగులు ఉంటున్నాయి అంటే కొన్ని అయితే పురుగులు మనకు కనిపించటం లేదండి. చాలా ప్యూర్ వైట్ ఈ కలర్లో ఉంటున్నాయి. వైట్ కలర్లో, బాగా వైట్ కలర్లో వచ్చేసి దీంట్లో చూపిస్తాను చూడండి. పురుగు లోపల ఉంది, మీకు కనిపిస్తున్నదేమో. అంటే నేను ఇది తీసి పడేసి కూడా మీకు కొంతమంది గబక్కని తినేస్తారు, చూపిద్దాము తెలుస్తుందిలే అని చెప్పని నేను వీడియో అయితే చేశాను. దీంట్లో ఏముంది సీతాఫలాల్లో వీడియో చేస్తున్నారా అని అనుకుంటారేమో. ఆ పురుగులు అనేది కనిపించటం లేదు. బాగా ఇంతింత పురుగులు కనిపిస్తున్నాయి, చిన్న చిన్నవి, బాగా చిన్న చిన్నవి వైట్ కలర్లో ఉంటున్నాయి. అది చిన్నపిల్లలు తింటే ఇబ్బంది పడతారు కదండి. కొంచెం సీతాఫలాలు తినే వాళ్ళ పిల్లలకి కొంచెం దగ్గరుండి పెట్టండి. అయితే ఇలాంటి ఫ్రూట్ని అయితే, ఈ వైట్ కలర్లో ఫ్రూట్ను అయితే అవాయిడ్ చేస్తే మంచిది. ఇది మందేసి పండిస్తున్నారు. మీకు మందు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, కెమెరాలో కనిపిస్తుందో లేదో, వైట్ వైట్ మందేసి పండించడం వల్ల క్యాన్సర్ అలాంటివి కూడా వస్తాయండి. చూసి జాగ్రత్తగా తినండి. అది చెప్దామని వీడియో చేశానండి. కొంచెం సీతాఫలాలు తినే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా, పిల్లలకి పెట్టే వాళ్ళైతే జాగ్రత్తగా పెట్టండి. చాలా వరకు ఇలాంటి ఫ్రూట్ని అవాయిడ్ చేస్తే, వైట్ కలర్వి మందు ద్వారా పండించే ఫ్రూట్ని అవాయిడ్ చేస్తే మంచిదని కోరుకుంటున్నాను. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.